హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. అదేం లేదండి, ఈరోజు నైట్ నేను ఏమేం వర్కులు చేసుకుంటానో, ఏమేం పనులు చేస్తానో మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. నైట్ ఫోన్ చేసిన తర్వాత నేను మొత్తం క్లీన్ అనేది చేసుకుంటాను అనమాట. చూడండి, మా ఆయన తీసుకురా అంటే కూరగాయలు తీసుకురా అంటే ఎలా తెచ్చి పడేసిపోయాడో ఇలా ఉంటుందండి. నైట్ కిచెన్ అయితే ఎలా ఉందో చూడండి. నేను నైట్ ఏమేం పనులు చేసుకుంటానో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇవన్నీ నేను క్లీన్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కిచెన్ అయితే చాలా గలీజ్గా ఉంది. ఈ కిచెన్ని మెరిపిద్దాం మరి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేనైతే డైనింగ్ టేబుల్ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే నేను స్ప్రే చేసుకుంటున్నానండి లిక్విడ్. ఈ లిక్విడ్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను అనమాట. నేను ఎలా చేసుకుంటాను అనేసి మీకు ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడ స్ప్రే చేసుకున్న తర్వాత క్లీన్గా తుడుచుకోవాలి. అది ఇలా వేస్తే మాత్రం చాలా నీట్గా అవుతుందన్నమాట లిక్విడ్. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా లిక్విడ్ చేసుకోవాలనేసి నేనైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నీట్గా క్లీన్ అయితే చేసుకుంటానండి. ఇలా పొద్దున్నే చేసుకోవాలంటే అస్సలు కుదరదండి, అందుకోసం అనేసి నేను నైటే చేసుకుంటాను అనమాట. డైనింగ్ టేబుల్ని అయితే క్లీన్గా తుడుచుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి మొత్తం కూరగాయలు అయితే ఇక్కడ పెట్టేశాడనమాట మా ఆయన. ఇవి మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా, సర్దుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను గ్యాస్ పొయ్యి మీద వాటర్ పడకుండా ఇలా గిన్నెలను అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా మీ ఇంట్లోనే, అవైతే ఇలా పెట్టుకోవాలండి. వాటర్ పడకుండా మనకైతే కొంచెం పనిచేస్తుంది అనమాట. ఎలా పడితే అలా మనం గ్యాస్ పొయ్యిని రుద్దుకొని కడుక్కోవడం వలన మనకు మంట రెడ్ రావడం కానీ ఇలా అయితే అవుతుందన్నమాట. అందుకోసం అనేసి ఇలా గిన్నెలు అనేది పెట్టేసుకుంటే మనం ఎలా యూజ్ చేసుకున్నా ఏం కాదు. ఇలా స్ప్రేని అయితే కొట్టుకుంటున్నాను అనమాట. నేను స్ప్రే కొట్టేసి నేను అంత సామాన్లు అవన్నీ కడిగేసిన తర్వాత లాస్ట్ టైంలో నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా స్ప్రే అయితే కొట్టుకోవాలండి. ఇలా మొత్తం స్ప్రేని అయితే కొట్టుకుంటున్నాను నేనైతే. ఇక్కడ వచ్చేసి కూరగాయలను అయితే సర్దుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, తోటకూర, మునక్కాయలు, టమాటాలు, పాలకూర అయితే తెచ్చాడండి మా ఆయన. ఇలా మొత్తం నేను తీసి పెట్టేస్తున్నానండి. క్లీన్గా చేసుకోవాలంటే ఇవన్నీ తీసేసేయాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి టమాటా పళ్ళని అయితే ఒక బాక్స్లోకి అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇలా పెట్టేస్తున్నాను. ఇవి కూడా పక్కకు పెట్టేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా పాలకూరని అయితే కట్ చేసుకుంటానండి నైటే. నేను ఏవైనా కానీ నైటే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. పొద్దున్నే అంటే నాకు కాదనేసి నేను నైటే కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఏదైనా కూరగాయలు ఉంటే ఖచ్చితంగా నైటే కట్ చేసుకుంటానండి. ఇలా పొద్దున్నే అంటే పిల్లలకి అనేది టైం అవుతుంటుంది కాబట్టి నాకు అస్సలు కుదరదనమాట. అందుకోసం అనేసి నేను నైటే కట్ చేసుకుంటానండి. ఇలా పాలకూరని అయితే మొత్తం కట్ చేసుకుంటున్నాను. పొద్దున పాలకూర ఫ్రై కావాలన్నారు మా పిల్లలు, అందుకోసం అనేసి పాలకూరని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం పాలకూరనైతే కట్ చేసుకుంటున్నాను. అయిపోయిందండి కట్ చేసుకోవడం. నెక్స్ట్ వచ్చేసి ఇది పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఈ చెత్త మొత్తం తీసేసి క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని సామాన్లు ఉన్నాయన్నమాట. సామాన్లు మొత్తం నైటే క్లీన్ చేసుకుంటాను అనమాట, తోమేసుకుంటానండి. ఇలా మొత్తం క్లీన్ అయితే చేసుకుంటాను అనమాట. మీరు ఇలానే చేస్తారా అయితే కామెంట్ చేయండి. నేను నైటే చేసి పెట్టుకుంటాను అనమాట. పొద్దున అంటే నాకు అస్సలు కుదరదు కాదు, అందుకోసం అనేసి నేను నైటే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇలా మొత్తం సామాన్లు మొత్తం నైటే క్లీన్ చేసుకుంటాను. కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటాను అనమాట. కిచెన్ నీట్గా ఉంటేనే ప్రశాంతంగా నిద్ర వస్తుందండి. అందుకోసం అనేసి నైట్ ఏ టైం అయినా పర్లేదు అనేసి నేను నైటే క్లీన్ చేసుకొని కిచెన్ని పడుకుంటాను అనమాట. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇలా మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట నేనైతే. మీలో ఎంతమంది ఇలా చేసి పెట్టుకుంటారో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఇలా మొత్తం సామాన్లను అయితే కడిగేసుకున్నాను, అయిపోయినాయి అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ అయితే చేసేసాను సామాన్లని. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గ్యాస్ పొయ్యిని అలా టచ్ చేస్తున్నాను అనమాట స్క్రబ్బర్తో. ఎక్కువ రుద్దకూడదు, లైట్ అండ్ లైట్గా. నేను డైలీ క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు ఎక్కువ ఏమి గలీజ్ ఏం కాదండి గ్యాస్ పొయ్యి. ఇలా మొత్తం స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. బట్టతో అయితే కొంచెం ఇలా నిదానంగా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం గ్యాస్ కట్టను అయితే మొత్తం తుడుచుకుంటున్నాను ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టైల్స్ని అయితే క్లీన్గా తుడుచుకుంటున్నానండి. స్ప్రే చేశాను కదా, ఇంకా బట్టతో తడి బట్టతో బాగా ఒట్టిగా పిండుకొని కొంచెం తడి బట్టతో అలా తుడుచుకోవాలి, అంతే అండి. ఇలా మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట, నీట్గా ఉంటుంది. ఇంతే అండి, కిచెన్ అయితే మొత్తం నీట్గా అయితే చేసేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్లో కిచెన్ తలతలా అని మెరిచిపోతుంది. చూస్తున్నారు కదా, మరి లుక్ ఎలా ఉందో చూద్దామా. మొత్తం దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకున్నాను మొత్తం. ఫస్ట్ చూపించినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీరు కామెంట్ చేయాలి. ఎంత గలీజ్గా ఉన్నా మనం నీట్ చేసుకుంటే ఎంతో ఈజీగా క్లీన్ అనేది చేసుకోవచ్చు అనమాట. తల తల అని మెరిసిపోతుంది. లుక్ అయితే అలా వచ్చింది కిచెన్కి అయితే సూపర్గా.
అమ్మయ్య, కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. పొద్దున్నే కిచెన్ అనేది సూపర్ లుక్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. మరొక వీడియోతో మేము ముందుంటాను. Bye bye.